కుమారులారా, ఏమిటి మీ ఇద్దరి మధ్య వివాదం?
ఎవరు మాట్లాడరే? సిద్ధార్థ, నువ్వు మాట్లాడు.
వివాదం నాది కాదు తండ్రి. దేవదత్తుడే వివాదానికి మూల కారణం. వారు మొదట మాట్లాడుట ధర్మం.
దేవదత్త, సమస్య ఏమిటి?
నేను వేటాడిన రాజహంసను సిద్ధార్థుడు చేగుని నాకు ఇవ్వడానికి తిరస్కరిస్తున్నాడు తండ్రి.
నిజమేనా సిద్ధార్థ?
దేవదత్తుడు చెప్పినది పూర్తిగా సత్యం కాదు తండ్రి. ఆకాశంలో ప్రయాణించే హంసల బారుపై దేవదత్తుడు బాణాన్ని సంధించాడు. బాణం దిగిన హంస నా ముంగిట నేలకూలినది. నేను ఆ బాణాన్ని తొలగించి సపర్యలు చేసి కట్టుకట్టి దానికి నా కడ రక్షణ నొసిగి తిని తండ్రి.
వేట క్షత్రియ యువకుని హక్కు. ఆ వేటుకు పడిన జీవము వేటగాని సొత్తు. అది లోకరీతి. ఆ హంస నాకు మాత్రమే చెందుతుంది.
ఆ హంస వేటకు బలి అయి ప్రాణం విడిచిన దేవదత్తునికి చెందును. వారి బాణము హంసను గాయపర్చి దాని వేగమును మాత్రమే హరించినది, ప్రాణమును కాదు. విగతజీవి మాత్రమే వేటగాని హక్కు. దానిని రక్షించి ప్రాణము నిలిపిన నేను ఆ హంసకు హక్కుదారును.
కుమారా సిద్ధార్థ, నీ చేతికా గాయమేమి? నిన్ను గాయపరిచిన ఆ ధూర్తుడెవరు?
వేరెవరో కాదు తండ్రి.
అయితే దేవదత్తుడా? ఏమి దేవదత్త నీ ధూర్తవర్తనము?
మన్నించండి తండ్రి, ఈ గాయము ఎవరో చేసినది కాదు.
మరి?
బాణము నాటిన రాజహంస వెలవెలలాడుతూ నేలకూలినది. రక్తము ధారాపాతముగా స్రవించుచున్నది. దాని ఆర్తనాదం నా మనసును కలిచివేసినది. హంస నుండి బాణమును పెరికి ఆ బాధ నా స్వానుభవము కొరకు బాణముతో నేనే స్వయముగా లోతుగా నాటుకుంటిని. ఆ క్షణమున బాధ తీవ్రత, ప్రాణము విలువ తెలుసుకుంటిని. హంస నేను ఇరువురము ఒకే అనుభవాన్ని, వేదనను భరించాము తండ్రి. ఈ చరాచర జీవరాశిలో ప్రాణము పోయని ఎవ్వరికీ ప్రాణము తీయు హక్కు లేదు. దాని ప్రాణము నిలిపిన నేనే దానికి స్వేచ్ఛనొసగు హక్కుదారును. ప్రేమ, కరుణ, జాలి, దయ నాకు ఆ హక్కును ప్రసాదించాయి తండ్రి.
నాయకవర్య, న్యాయాధీశ, ఏమీ మీ తీర్పు?
ప్రాణము తీయటం సులువు, ప్రాణము పోయటం చాలా కష్టం. ఈ భూప్రపంచం మొత్తం మీద విగత జీవికి ఎవ్వరునూ ప్రాణము పోయలేరు. ప్రాణమే సకల జీవులకు అత్యంత విలువైనది. ప్రాణము నిలిపినా ప్రాణము పోసినట్టే. సిద్ధార్థుడు మన కన్నులు తెరిపించాడు. రాజహంస సిద్ధార్థునికే చెందుతుంది శుద్ధోదన.
సిద్ధార్థునికి జై! సిద్ధార్థునికి జై! సిద్ధార్థునికి జై!
సిద్ధార్థుడు భలే చెప్పాడు. బాగా చెప్పాడు.